Hello guys, welcome to my channel. So మీరు టైటిల్ చూసే ఉంటారు, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో ఆ పర్సన్ని మీ లైఫ్లో అట్రాక్ట్ చేయడం ఎలా. మీరు వాళ్ళకి కాల్ చేయకుండా, మీరు వాళ్ళకి మెసేజ్ చేయకుండా, అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుండొచ్చు, మిమ్మల్ని బ్లాక్ చేసినా, లేదంటే మీరు ఎక్స్ కోసం చూస్తున్నా, లేదంటే మీ ఇద్దరి మధ్యలో కాంటాక్ట్ ఉండి కూడా అండర్స్టాండింగ్ లేదు, గొడవలు అవుతున్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ అవుతున్నాయి, మా పర్సన్ ముందులాగా లేరు, ఇప్పుడు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మా మీద చిరాకు పడుతున్నారు. సో సిచ్యువేషన్ ఏదైనా, కాంటాక్ట్ అయినా కాంటాక్ట్ లేకపోయినా, ఎక్స్ గురించి అయినా, హస్బెండ్ గురించి అయినా, వైఫ్ గురించి అయినా, ఏ పర్సన్ గురించి అయినా, ఆ పర్సన్ని మీ లైఫ్లో కావాలనుకుంటే మేనిఫెస్ట్ ఎలా చేయాలి అంటే, ఆ పర్సన్ని చేస్ చేయకుండా, ఆ పర్సన్ వెనకాల వెళ్ళకుండా, అంటే ఆ పర్సన్ కోసం డెస్పరేట్ అవ్వకుండా, సో ఆ పర్సన్ వల్ల మీరు మాటలు పడకుండా, సో మేనిఫెస్ట్ యూస్ చేసి ఆ పర్సన్ని మీ లైఫ్లో ఎలా అట్రాక్ట్ చేయాలి అన్నది ఈ వీడియో కాన్సెప్ట్ అనమాట. సో లా ఆఫ్ అట్రాక్షన్లో మేనిఫెస్టేషన్ అనేది ఎలా అప్లై చేయాలి అనేది చూద్దాం ఫస్ట్. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే సెల్ఫ్ లవ్ అనమాట. సో సెల్ఫ్ లవ్ అంటే ఏంటి? సెల్ఫ్ లవ్ అంటే మనను మనం ప్రేమించుకోవడం. అంటే మీ లైఫ్లో మీరు ఈ పర్సన్కి కాల్, మెసేజ్ చేస్తున్నట్టయితే, ఈ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వనట్టయితే మీరు మెసేజ్, కాల్ చేయడం మానేయండి. ఎందుకంటే మీరు ఎన్ మీ పర్సన్ మీ పర్సన్ వెనకాల ఇప్పుడు మీరు వెళ్తున్నారు. సో మీరు మీ పర్సన్ వెనకాల ఉన్నారు. సో మీరు చేస్ చేస్తున్నారు, అప్పుడు ఆ పర్సన్ మీ వాల్యూ అనేది తెలుసుకోరు. ఎప్పుడైతే మీరు మెసేజ్ చేయడం, కాల్ చేయడం అనేది పూర్తిగా మానేస్తారో అప్పుడు మీ పర్సన్కి మీ వాల్యూ అనేది తెలుస్తుంది. సో ఎప్పుడైనా కొందరికి ఏంటంటే మనం ఎంత చెప్తున్నా, మనం ఎంత ఎక్స్ప్రెస్ చేస్తున్నా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి ఇదే అర్థమవుతుంది, అరే ఈమె మెసేజ్ చేస్తుంది, తను మెసేజ్ చేస్తుండు, కాల్ చేస్తుండు, విసిగిస్తున్నారు అనే ఒక భావనలో ఉంటారు. కానీ వాళ్ళ మీ ఫీలింగ్స్ని, మీ ప్రేమని అనేది అర్థం చేసుకోరు. సో సెల్ఫ్ లవ్ అంటే మీ లైఫ్లో మీరు బిజీ అయిపోండి, లేదంటే ఒక రొటీన్ సెట్ చేసుకోండి మీ లైఫ్లో. ఓకే, నేను ఇన్నో ఈ ఈ టైంకి లేవాలి, లేదంటే జిమ్కి వెళ్ళండి, లేదంటే ఎక్సర్సైజ్ చేయండి, మీకు లేకపోతే బయటికి వెళ్ళండి, కొంచెం గ్రీనరీలో టైం స్పెండ్ చేయండి, మెడిటేషన్ చేయండి. మీకు ఏ పని చేస్తే హ్యాపీనెస్ అనేది వస్తుందో ఆ పని మీరు చేయండి. మిమ్మల్ని మీరు డిస్ట్రాక్ట్ చేసుకోండి. సి, ఒక పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, బట్ మీకు కొంచెం డిస్ట్రాక్ట్ అవ్వడం కష్టమే, నేను ఒప్పుకుంటాను. బట్ మెల్లి మెల్లిగా ఆ పర్సన్ని మీరు ఇగ్నోర్ చేయండి, తన వెంట పడొద్దు. తను వెంట పడితే ఆ పర్సన్కి ఇంకా మీ ఫీలింగ్స్ అనేవి అర్థం చేసుకోరు. సో మీరు వెంట పడకుండా మీ లైఫ్లో మీరు బిజీ అయిపోండి. సి, జాబ్లోనే బిజీ అవ్వాలని నేను చెప్పట్లేదు. సో మీ లైఫ్లో ఒక రొటీన్ సెట్ చేసుకుని ఏదైనా హాబీలో బిజీ అయిపోండి, లేదంటే జిమ్కి వెళ్ళండి, లేదంటే మీ మీద మీరు ఫోకస్ చేయండి, ఏదో ఒక పనిలో మీరు డిస్ట్రాక్ట్ అవ్వండి, మిమ్మల్ని మీరు బిజీగా పెట్టుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నెగెటివ్‌గా ఆలోచించకండి. సో, కొంతమంది ఆలోచిస్తారు, అరే! నా పర్సన్ నన్ను లవ్ చేయట్లేదు. ఈ పర్సన్‌కి నా మీద లవ్వే లేదు. సో, నెగెటివ్ థాట్స్ అనేవి చాలా ఎఫెక్ట్ చేస్తాయండి. మనం ఎప్పుడు నెగెటివ్‌గా ఆలోచిస్తామో అప్పుడు అవే మన లైఫ్‌లో జరగడం అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఎంత నెగెటివ్ ఆలోచిస్తామో అవే మన లైఫ్‌లో మేనిఫెస్టేషన్ అనేది మనం ఏమంటారు నోట్లోంచి మనం మాట్లాడతాం, రైట్? నెగెటివ్‌గా ఆలోచించడం అంటే నెగెటివ్‌గా చెప్తాం నోట్ల నుంచి. అది చెప్పి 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 అదే మనం మేనిఫెస్ట్ చేస్తున్నాం, అదే మన లైఫ్లోకి వస్తుంది నెగటివిటీ అనేది. సో నెగటివ్గా ఆలోచించకండి. నెగటివ్ ఆలోచించే బదులు ఇలా ఆలోచించండి, మా పర్సన్కి మేమంటే చాలా ఇష్టం, మా పర్సన్ నన్ను చేస్ చేస్తున్నాడు, మా పర్సన్ నాకు మెసేజ్ చేస్తున్నాడు, నా గురించి కేర్ చేస్తున్నాడు అన్నట్టు ఇలా పాజిటివ్గా ఆలోచించండి. నెగిటివ్గా ఆలోచించే బదులు పాజిటివ్గా ఆలోచించండి. సో ఏమవుతుందంటే మీ లైఫ్లో పాజిటివిటీ అనేది అట్రాక్ట్ మీరు చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ని అస్సలు చేస్ చేయకండి, చేస్ చేయడం ఆపేసేయండి. సో ఇప్పుడు ఇది మీ పర్సన్, ఇది మీరు. తను మీరు వెనకాల వెళ్తున్నప్పుడు ఆ పర్సన్ మీ వైపు వస్తారా? లేదు, ఇంకా ఆ పర్సన్ మీ నుంచి దూరం అయిపోతారు. సో ఎప్పుడైతే మీరు చేస్ చేయడం ఆపేస్తారో అప్పుడు మీ పర్సన్ కూడా ఓకే ఎలా అనుకుంటారంటే, ఓకే ఈ పర్సన్ మారిపోయారేమో, ఈ పర్సన్లో మార్పు వచ్చిందేమో, ముందైతే ఎక్కువ చేస్ చేస్తుండే ఈ పర్సన్. అప్పుడు సి ఎప్పుడైనా ఒక వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు అది అది విలువ మనకు తెలీదు. ఎప్పుడైతే దూరం అయిపోతుందో అప్పుడే విలువ అనేది తెలుస్తుంది. కొంతమంది చాలామంది భయపడుతున్నారు ఏంటంటే, ఒకవేళ మా పర్సన్ మేము చేస్ చేయడం మానేసామనుకోండి, మెసేజ్ చేయడం మానేసామనుకోండి, కాల్ చేయడం మానేసామనుకోండి, ఆ పర్సన్ మాతో అట్రాక్ట్ అవుతారా? మేబీ వాళ్ళ లైఫ్లో ఇంకొకరు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతే అన్న ఇన్సెక్యూరిటీని మీలో నుంచి తీసేయండి. సో మీకు తెలుసు మీరు ఎంత ప్రేమించారో మీ పర్సన్ని, మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారో. అండ్ డెఫినెట్గా ఎవరైనా అలాంటి పర్సన్ని వదులుకోవాలనుకోరు, రైట్? కానీ మీరు చేసి చేయడం వల్ల ఆ పర్సన్కి మీ వాల్యూ, మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడం అనేది జరుగుతుంది కాబట్టి వాళ్ళు మీ ప్రేమను అర్థం చేసుకోవట్లేదు. అందుకే మీరు చేసి చేయడం ఆపేయాలి అనేసి. అండ్ మీ లైఫ్లో మీరు బిజీ అయిపోండి, ఏదైనా హాబీ అన్న క్రియేట్ చేసుకోండి, లేకపోతే రొటీన్ సెట్ చేసుకోండి లైఫ్లో అనేది చేయండి. సో ఇంకొకటి మెయిన్ ఏంటంటే మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు మీరు ఒక డైలీ ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఇలా థింక్ చేయండి. మీ పర్సన్ మిమ్మల్ని చేస్ చేస్తున్నట్టు, మీతో మాట్లాడడానికి తాపత్రయపడుతున్నట్టు ఇలా ఆలోచించండి, పాజిటివ్ వేగా ఆలోచించండి. అండ్ కాంటాక్ట్ని కంప్లీట్గా కట్ చేసేయండి. ఒకవేళ మీ పర్సన్ మీతో బాగా రూడ్గా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదంటే కాంటాక్ట్ పూర్తిగా కట్ చేసేయండి. ఇంకొకటి ఏంటంటే అండ్ let go చేయడం ఇంపార్టెంట్ అనమాట. ఏ రిలేషన్షిప్లో అయినా నడవకపోయి ఉంటే, పర్సన్ వల్ల ప్రాబ్లమ్స్ అయింటుంటే let go చేయండి. Let go అంటే ఏంటి? యూనివర్స్ పైన వదిలేసేయండి, భగవంతుడి పైన వదిలేసేయండి. మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ అనుకోండి, లేదు ఒక ట్వంటీ వన్ డేస్ చేయండి. ఇట్లా ఇమాజిన్ చేసుకోండి చేసుకోండి అనుకోండి, మీ పర్సన్ మిమ్మల్ని చేస్ చేస్తున్నారు, మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, మీరు కాంటాక్ట్ చేయట్లేదు తనకి, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అండ్ ఇట్లా ఇమాజిన్ చేసుకోకండి. చేసుకోండి కానీ రి రియల్గానే మీ లైఫ్లో హ్యాపీగా ఉండండి. మీరు ఆ పర్సన్ ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను, ఆ పర్సన్ లేకపోతే నా లైఫ్కి వాల్యూ లేదు అని మీరు నెగటివ్గా ఆలోచించకండి. మీ లైఫ్కి వాల్యూ ఉంది అండ్ let go చేయండి, యూనివర్స్ పైన వదిలేసేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను ఇలా ఆలోచించి మేనిఫెస్ట్ చేశాను కదా ట్వంటీ వన్ డేస్ వరకు పాజిటివ్గా, ఇది ఎప్పుడు వర్క్ అవుతుంది, మా పర్సన్ వస్తారా లేదా. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టాకింగ్ చేయొద్దు. మీ పర్సన్ ఒకవేళ బ్లాక్ చేసినా బ్లాక్ చేయనివ్వండి, మీరేం కంగారు పడొద్దు. బ్లాక్ సి మేనిఫెస్టేషన్ అనేది ఏదైనా చేయగలుగుతుంది. మీ పర్సన్ని అన్బ్లాక్ మిమ్మల్ని చేసేలా కూడా చేస్తుంది, కానీ మీ మీద ఆధారపడి ఉంటుంది మీరు ఎలా మేనిఫెస్టేషన్ని చేస్తున్నారు అనేసి. అండ్ let go చేయండి లాస్ట్కి. Let go అంటే యూనివర్స్ మీద వదిలేసి ఆ మేనిఫెస్టేషన్ ఎప్పుడు వర్క్ చేస్తుంది అని ఆలోచించకుండా మళ్ళీ మీ లైఫ్లో మీరు బిజీ అయిపోండి. సి రోజు మేనిఫెస్టేషన్ చేయండి, ఇమాజిన్ చేసుకోండి మీ పర్సన్ మిమ్మల్ని చేసి చేస్తున్నట్టు, మీతో మాట్లాడడానికి తాపత్రయపడుతున్నట్టు ఒక ట్వంటీ వన్ డేస్ చేయండి. తర్వాత ఆ మేనిఫెస్టేషన్ గురించి మర్చిపోండి, మీ లైఫ్లో బిజీ అయిపోండి. అప్పుడు ఎప్పుడైతే మీరు చేసి చేయడం మేనిఫెస్ట్ చే let go చేసిన తర్వాత పాజిటివ్ చేంజెస్ అనేది మీ లైఫ్లో కనిపిస్తుంది. మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. సో ఇది లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా మేనిఫెస్ట్ చేయాలి, ఎవరైతే మనని వద్దనుకొని మనని ఇగ్నోర్ చేస్తున్నారో ఆ పర్సన్ మనని ఎలా ఆ పర్సన్ని ఎలా అట్రాక్ట్ చేయాలి అన్నది ఈ మెథడ్ అనమాట. సో డెఫినెట్గా ఇది ట్రై చేయండి అండ్ మీ లైఫ్లో మీరు డెఫినెట్గా పాజిటివ్గా ఫీల్ అవుతారు. అండ్ ఈ మేనిఫెస్టేషన్ మెథడ్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And thank you for watching. I hope ఈ వీడియో ఒక్కరికైనా హెల్ప్ అయితే డెఫినెట్గా హ్యాపీ. అండ్ ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని వాళ్ళందరికీ హెల్ప్ కావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.